Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్గా కొనసాగుతున్న తనుజ అయితే దివ్యాకి గట్టిగానే రాడు దింపింది అని చెప్పడంలో ఏం మాత్రం కూడా సందేహం లేదు. అయితే ప్రస్తుతం అయితే బిగ్ బాస్ హౌస్లో ఇంక ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో పదకొండవ వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్లో భాగంగా రాణిలుగా దివ్య అలాగే దివ్య రీతుని నిర్మించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్ ప్లేస్లో నిఖిల్ రాజ్ అయిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అయితే దివ్య మాత్రం ఎలాగైనా ఈ వారం తనుజని క్యాప్టెన్సీ కంటెండర్గా అవ్వాలని చాలా అయితే చాలా ట్రై చేసింది అవ్వకూడదని. కానీ ఎట్టకేలకు బిగ్ బాస్ ఫిక్స్ అయ్యాడు ఏమో ఈ వారం తనుజని క్యాప్టెన్ చెయ్యాలని. ఇంక ఇందులో భాగంగానే రాణిగా ఉన్న దివ్యని తనుజని ఎన్నో విధాలుగా టార్గెట్ చేసింది. కానీ తనుజ మాత్రం ఎలాగైనా సరే నేను క్యాప్టెన్సీ కంటెండర్ అవ్వాలి, ఆ తర్వాత క్యాప్టెన్ అవ్వాలని తన తపనతో దివ్య అలాగే రీతు ఏం చెప్పినా సరే ఆ పనులు చక్కగా చేసిందని చెప్పాలి తనుజ. ఇంకా ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్లో అయితే బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చారు. ఈ టాస్క్లో ఎవరైతే విన్నర్గా నిలుస్తారో వాళ్ళు ఎవరైతే రాణిగా ప్లేస్లో ఉన్నారో వాళ్ళ నుంచి ఒకరు కమాండర్గా అవ్వాలి, కమాండర్ నుంచి ఒకరు రాణిగా అవుతారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక కట్ చేస్తే ఇంకా ఇంకేముంది, సో ఫైనల్గా అయితే తనుజ కమాండర్ నుంచి దివ్య ప్లేస్లో రాణిగా వెళ్ళిపోయిందని చెప్పాలి. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో తనుజ అనుకున్నది ఈ వారం క్యాప్టెన్సీ కంటెండర్గా అవ్వడం జరిగింది. ఈ వారం ఫైనల్గా అయితే క్యాప్టెన్ కూడా తనుజ అవ అవడం అయితే జరుగుతుంది. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ నైన్లో ఇంకా ఇంకా తనుజ పైన కష్టానికి అయితే ఈ వారం ఫలితం దక్కిందని చెప్పడంలో ఏ మాత్రం కూడా డౌట్ లేదు. ఇంకా దీని మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.